కొడుకు ఒకరోజు వాళ్ళ అమ్మని తీసుకొని దిగమని చెప్పి కాసేపట్లో నిన్ను వచ్చి తీసుకెళ్ళిపోతాను ప్రామిస్ చేసి వెళ్ళాడు. 10 సంవత్సరాలుగా ఆ తల్లి వెయిట్ చేస్తుంది, కొడుకు రావట్లేదు. వాళ్ళందరినీ మేము కలిసేటప్పుడు వాళ్ళు చెప్పే ఒక్కొక్క స్టోరీ, నా కొడుకు వస్తాడయ్యా, ఏదో ఉండమన్నాడు కొన్ని రోజులు, ఇక్కడ బాగుంటుంది అన్నాడు, బాగానే ఉంది, కానీ వాడు లేదు, చూడాలనిపిస్తుందయ్యా, కానీ వదిలేశాడేమో, నువ్వేమంటావయ్యా, వదిలేశాడంటావా, ఇంకా రాడా అని అడుగుతుంటే మా వల్ల అయింది మేము చేస్తాం. చాలా మంది అన్నదానం చేస్తారు, చాలా మంది వచ్చి ప్రేమగా మాట్లాడతారు, వెళ్ళిపోతారు. కానీ వాళ్ళు మాత్రం మిమ్మల్నే కోరుకుంటున్నారా, మీరు రావాలనుకుంటున్నారు, మీరు మాట్లాడాలనుకుంటున్నారు. వాళ్ళు ఏమైనా మర్డర్లు చేశారా? వాళ్ళని ఎందుకయ్యా బతుకున్నప్పుడే జైల్లో వేస్తున్నారు? అలా ఎదురు చూస్తూ చాలా మంది చనిపోతున్నారయ్యా. ఈ వీడియో చూస్తున్నప్పుడే నీకేమైనా బాధగా అనిపిస్తుంటే వెళ్ళు, నువ్వు ఎక్కడ వదిలిపెట్టావు అక్కడికే వెళ్ళు, నీకోసం ప్రేమగా ఎదురు చూస్తున్నారు, వెళ్ళి మాట్లాడు. తిడతారేమో, అసహించుకుంటారేమో, కానీ నువ్వు అమ్మా నానా ఇంటికి రమ్మా వెళ్దాం అని ఒక్క మాట అడుగు, సపరేట్గా పిలిచుకెళ్ళి అడుగు, వచ్చేస్తారు. నీ దగ్గర పెట్టుకో, కుదిరితే మీ వైఫ్కి చెప్పు, వాళ్ళు ఏదో ఒకరోజు చనిపోతారు, కానీ మనం బ్రతకాలనుకుంటున్నాం, వాళ్ళు ఉన్నంత వరకు అడ్జస్ట్ చేసుకుని ఉందాం, ప్రేమిద్దాంలే, ఏముంది. నువ్వు ఎప్పుడు రూడ్గానే మాట్లాడుతున్నావు, దానికే మీ వైఫ్ కూడా అర్థం కావట్లేదు. నిదానంగా అర్థమయ్యేటట్టు మాట్లాడు, అర్థం చేసుకుంటారు. కలిసి బ్రతకండి అయ్యా, కొంచెం ప్రేమగా బ్రతకండి. ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. కొందరు మారినా అది మార్పే, ఇక మారిపోదాం.